అందరికి దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెలో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన పానపదం. పానపదమైన పల్లె పాటలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా r telugu పల్లె పాటల పల్లెకని పెట్టుకున్నాం. ఈ వారం ఈ అన్న దగ్గరికి వచ్చినాం. మన ఆర్ తెలుగుల ఎసుంటి ఎసుంటి పాటలు పాడతాడు, ఏమేమి పాటలు పాడతాడు, అన్న పేరేంది, అన్న ఊరేంది అనేది తెలుసుకుందాం. అన్న దండాలన్న.
దండాలు దండాలు.
అన్న మీ పేరు, మీ ఊరన్న?
నా పేరు నర్సయ్య. నా పేరు.
అన్న జగిత్యాల ఉంటారు.
నేను జగిత్యాలలో ఉంటాను. జగిత్యాలే.
అన్న ఏం చేస్తారన్న?
నేను LIC agent.
LIC agent.
LIC.
అన్న పేరు నర్సయ్య. అన్న జగిత్యాలు ఉంటాడు. అన్న ఎల్ఐసి ఏజెంట్ పనిచేస్తున్నాడు. అన్న ఎసుంటి ఎసుంటి పాటలు పాడతాడో అన్న అడిగి తెలుసుకుందాం. అన్న మా r telugu ప్రేక్షకుల కోసం ఒక మంచి పాట పాడన్న.
ముందుగా r telugu ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు. ఇదొక మట్టి గొంతులన్నీ మీరు బయటకు తీస్తున్నందుకు చాలా చాలా సంతోషం అన్న, రమేష్ అన్న.
అన్న
ఎందుకంటే ఎక్కడో ఉండి విలేజ్లలో ఉన్న వాళ్ళని కూడా మీరు బయటకు తీసుకొస్తున్నారు అంటే చాలా గ్రేట్ ఇది మీది. ఎందుకంటే చిన్న పెద్ద లేకుండా అందరినీ ఈ పాటల రూపంగా మీరు అందరూ పాడిపిస్తున్నారు అంటే చాలా మీకు ధన్యవాదాలు అన్న.
అన్న thank you అన్న.
అన్న
ఎందుకంటే అన్న మీ అసుంటోళ్ళను వెలుగు తీసేయాలనే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నామన్న.
అన్న
మట్టి గొంతులు చాలా ఉన్నాయన్న.
అవునన్న,
ఇసుంటోళ్ళని ఇంకా వెలుగు తీస్తూనే ఉంటుంది. r telugu ఎప్పుడు కళాకారులను ముందర నడిపిస్తేందుకు ముందే ఉంటుంది.
ముందు ఉండాలని ముందుండే కోరుకుంటున్నాం. అలాగే
ఇప్పుడు ఒక పాటతోటి కార్యక్రమం మొదలు పెడదామన్న.
అన్న, ఓకే అన్న.
అన్న
అందరం మనము భూతల్లి పైన ముందు జీవిస్తున్నాం కాబట్టి ఒక భూతల్లి పాట ఒకటి ముందుగా.
అన్న
ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్న తల్లి, ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్న తల్లి. పచ్చ పచ్చని పచ్చ చీరలను కట్టింది, పండేటాకుల వంటి రవికలను తొడిగింది. పచ్చ పచ్చని పచ్చ చీరలను కట్టింది, పండుటాకుల వంటి రైకలను తొడిగింది. కొమ్మారే మానేమో కొప్పున ముడిసింది, కొమ్మారే మానేమో కొప్పున ముడిసింది. పొద్దు పొడుపునేమో ముద్దాడబోతుంది, పొద్దు పొడుపునేమో ముద్దాడబోతుంది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్న తల్లి, ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్న తల్లి.
అన్న నర్సన్న, నీ గొంతు మంచిగా ఉన్నది, నీ పాట మంచిగా ఉందన్న.
అన్న అన్న
భూదేవి నమ్ముకొని మన బతుకు మెతుకున్నది కాబట్టి భూదేవి మీద లవ్ చక్కటి పాట పాడినవే అన్న.
అన్న
ఇప్పుడు పల్లెలల్లా అరసైన వాళ్ళ మీద సరసమాడుకుంటా పాడతారు, బావమరదన్లు, కొంటె పాటలు, అటువంటి పాటలు ఏమన్నా వస్తాయా?
అన్న అన్న అత్తయ్య అన్న
వస్తుందా? అటువంటిది ఒకటి మంచి చల్తీ ఉన్న పాట పాడు ఒకటి.
అన్న ఓకే అన్న.
ఓకేనే.
సన్న నడుము చిన్నది చాలా మంచిగున్నది, వంపులన్నీ చూపి నన్ను చంపుతున్నది. నంగ నాచిగుంటది నాతో ఆడుకుంటది, మాట అయినా చెప్పకుండా జారుకుంటది. నంగ నాచిగుంటది నాతో ఆడుకుంటది, మాట అయినా చెప్పకుండా జారుకుంటది. దాని ఊరు నల్లగొండ దానయ్య చల్లగుండ, దాని ఊరు నల్లగొండ దానయ్య చల్లగుండ. ఏ అందమిచ్చినాడే అది నిండుకుండ నిండా, అర ఎల్లెర అర మల్లిగా పోరెల్లిపాయరా. దాని ఫోను నెంబర్ ఎంతో, దాని కారు నెంబర్ ఎంతో, దాని డోరు నెంబర్ ఎంతో వరే కనుకో కనుకో. చల్ ఫోను నెంబర్ ఎంతో, దాని డోరు నెంబర్ ఎంతో, దాని కారు నెంబర్ ఎంతో వరే కనుకో కనుకో. సన్న నడుము చిన్నది చాలా మంచిగున్నది, వంపులన్నీ చూసి నన్ను చంపుతున్నది. నంగనాచిగుంటది నాతో ఆడుకుంటది, మాట అయినా చెప్పకుండా జారుకుంటది. దాని ఊరు నల్లగొండ దానయ్య చల్లగుండ, దాని ఊరు నల్లగొండ దానయ్య చల్లగుండ.
నా గమ్మతి వాడినావు నల్లగొండ పొల్ల మీద పాట.
అన్న అన్న
అన్న, ఇప్పుడు మీది లవ్ మ్యారేజా?
ఏ లేదన్న, అరేంజ్ మ్యారేజ్.
Arrange marriage. అన్నదమ్ములు అక్కయ్యలు ఎంతమంది?
మేము అన్నదమ్ములు నలుగురము, అక్కయ్యలు నలుగురు, పిల్లలు ఇద్దరు కొడుకులు నాకు.
పిల్లగాన్లు?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. లగ్గాలు చేసిన వాళ్ళకు?
లగ్గాలు అయినాయి, పెళ్ళిళ్ళు అయినాయి.
పెళ్ళిళ్ళు అయినాయి, మంచిగా చల్లగా బతుర్రు వాళ్ళు.
వాళ్ళు సెట్ అయినారు, జాబ్ చేస్తాం.
మనుమలు మనుమరాన్లు?
ఒక మనవడు ఒక మనవరాలు.
ఆహా. మీది పుట్టింది పల్లెటూరులో పుట్టినావు?
పల్లెటూరు బట్టపల్లి పోతారు.
బట్టపల్లి పోతానంలో పుట్టినావు.
బట్టిపోర పుట్టినాం. ఈ జగిత్యాలకు వచ్చి ఇక బతుకు తెరువు వచ్చి ఇక్కడనే ఇక జగిత్యాలనే సెట్ అయిపోయినాం.
ఇక ఇటు కొంచెం వచ్చినావు.
దాదాపు 40 ఏళ్ళ ఇక్కడనే ఉంటాం, జగిత్యాలనే ఉంటున్నాం.
ఆడ మరి పాటలు పాడుతుంటారా?
అక్కడ చిన్నప్పటి నుంచి వాడుతుంటే, చిన్నప్పటి నుంచి వాడుతుంటే.
చిన్నప్పటి నుంచి వాడుతుంటారు. అమ్మోళ్ళు వాళ్ళు వాడతారా?
అమ్మోళ్ళు వాళ్ళేం పాడరు కానీ ఇక నేనే అటు ఇటు ఎడ్లకు అటు ఇటు పోంగా నేర్చుకొని పాడుతుంటే, అందరితో పోంగా నేర్చుకొని పాడుతుంటే.
నేర్చుకొని వాడుతుంటివి. ఆహాహా. ఇప్పుడు ఇంకొక జానపదం గేయం పాడదాం మరి.
పాడదాం.
సరేనే.
దొరగారి జీతగాడ దొర ఎడ్ల మేపెటోడా, దొడ్డెక్కి సైగ చేయరో మరుదుల మల్లేశ, దొడ్డెక్కి సైగ చేయరో మరుదుల మల్లేశ. దొర ఎడ్లగాసుకుంటూ దొడ్డెక్కి సైగ చేస్తే, దొర ఎడ్లగాసుకుంటూ దొడ్డెక్కి సైగ చేస్తే, దయ ఉంచి రాకపోతివే నారి ముదుల జమున, దయ ఉంచి రాకపోతివే నారి ముదుల జమున. పక్కాన బాలుడుండే పందిట్ల పురుషుడుండే, పక్కాన బాలుడుండే పందిట్ల పురుషుడుండే, నేనెట్లా లేసి వస్తురో మరుదుల మల్లేశ, నేనెట్లా లేసి వస్తురో మరుదుల మల్లేశ. బాలుణ్ణి పండబెట్టి పురుషుణ్ణి బుజ్జగించి, బాలుణ్ణి పండబెట్టి పురుషుణ్ణి బుజ్జగించి, మెల్లంగా లేసి రావులే నారి ముదుల జమున, మెల్లంగా లేసి రావులే నారి ముదుల జమున.
నరసన్న, గమ్మతి గమ్మతి వాడుతున్నావు, మంచిగా ఉన్నాయన్న మీ పాటలు.
అన్న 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 ధన్యవాదాలు.
అన్న. ఈ ఏడు నేర్చుకునే పాటలు?
ఇవన్నీ మనం ఇక చిన్నప్పటి నుంచి భజనలలో కానీ అక్కడ టేబుల్ రికార్డులు కానీ క్యాసెట్లు కానీ చూసుకుంటా ఇక నేర్చుకున్నా.
చిన్నగా ఉన్నప్పుడు నేర్చుకున్నావు.
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా.
ఎడ్ల గోవుడు, పొలం కాడి గోవుడు అట్లా నేర్చుకున్నావు మంచిగా గమ్మతి గమ్మతి.
ఎడ్ల గోవుడు, ఎడ్ల గోవుడు పొలం, ఎడ్ల కూడా పోయినా, పొలం కాడ కూడా పోయినా.
ఆహా.
అవును, పోయి అక్కడ కూడా వాళ్ళు అమ్మలక్కలు పెద్ద మనుషులు వాడంగా ఈయనకి కూడా నేర్చుకున్నా.
ఇప్పుడు అమ్మ నాన్నలు వ్యవసాయం చేస్తారా?
అమ్మ నాన్నలు వ్యవసాయం చేయరు, కానీ మాకు ఉండే కానీ ఇక పాలకిత్తు అక్కడ పాలకిత్తు.
పాలకిత్తుండ్రి,
కానీ నేను అప్పుడు ఇక చిన్నప్పుడు సంబరానికి పోతుంటాను ఎంబడి, సంబరాన్ని ఎంబడి పోయి నేర్చుకున్నా అట్లా
సంబరానికి పోయి నేర్చుకున్నావు ఆడ. ఆహాహా. ఇప్పుడు భజనలకు అట్లా పోతారా?
పోతామన్న.
ఈ ఒయ్యారి పాటలు కొంటె పాటలు ఉన్నట్టే భక్తి కూడా బాగుంటుంది ఊళ్ళే.
అవునన్నా,
ఎందుకంటే పోషవను కొలిచేటప్పుడు ఏ పండుగ అయినా ఏ పబ్బమైనా కానీ పాటతోటే ఉంటుంది కాబట్టి గమ్మత్తు గమ్మత్తు ఉంటుంది. ఈ భక్తి పాటలు ఏమైనా అత్తయ్యా నీకు?
అవునన్న, అత్తయ్య అన్న.
అత్తయ్య ఒకటి భక్తి పాట పాడదాం మరి.
సరే అన్న.
ఓకే.
నిత్యమల్లే తోటలోకి ఇట్లా నీళ్ళు పోయబోతే, నిత్యమల్లే తోటలోకి ఇట్లా నీళ్ళు పోయబోతే, నిత్యమల్లెలు నిండుకున్నాయా నా శంకరుడ, నిత్యమల్లెలు నిండుకున్నాయా నా శంకరుడ, వనదేవుడు వరుస గల్పేనా నా శంకరుడ, వనదేవుడు వరుస గల్పేనా నా శంకరుడ, నిత్యమల్లే తోటలోకి ఇట్లా నీళ్ళు పోయబోతే, నిత్యమల్లే తోటలోకి ఇట్లా నీళ్ళు పోయబోతే, నల్ల నల్లగట్ల నడుమనగా సర్పాలున్నాయాట, నల్ల నల్లగట్ల నడుమనగా సర్పాలున్నాయాట, ఆమె కోరిక తీర్చిరవయ్యో నా శంకరుడ, కోపమేలా కోరిక తీర్చయ్యో నా శంకరుడ, ఆమె కోరిక తీర్చిరవయ్యో నా శంకరుడ, కోపమేలా కోరిక తీర్చయ్యో నా శంకరుడ, తెల్ల తెల్ల బట్టలకేమో పసుపులేమో అంటినాయి, ఏ బామ్మలు ఎదురుగా వచ్చారు నా శంకరుడ, ఏ చెలియలు చెంతకు చేరారు నా శంకరుడ, ఏ బామ్మలు ఎదురుగా వచ్చారు నా శంకరుడ, ఏ చెలియలు చెంతకు చేరారు నా శంకరుడ.
నరసన్న శివుని పాటలో గమ్మత్తు పాడినవే.
అన్న
ఎందుకంటే అన్నిటికీ రూపం ఆయనే కాబట్టి మొత్తం శివునిది అయితే గమ్మత్తు గమ్మత్తు ఉన్నది పాట
అన్న శివుడే మనకు ముందు కదా అన్న.
ముందు. ఇక తర్వాత కొన్ని అంటారు కానీ కాకపోతే ఆది అంతం ఆయనే కాబట్టి శివునిది పాట అయితే గమ్మత్తున్నది.
అవును అన్న,
అన్న ఇప్పుడు ఆషాఢ బోనాలు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు అమ్మవారు ఎందుకంటే గ్రామ దేవతలకు తోటి మనకు గ్రామాలన్నీ ముడిపడి ఉంటాయి.
అవునన్న, అవునన్న,
ఏ దేనికైనా ఫస్ట్ పోషవ్వను కొలుసుకుంటాం, ముందు దేవుళ్ళల్లో ముక్కోటి దేవత ముందు పోషవ్వ తల్లి అని అంటాం.
పోషవతల్లి, పోషవతల్లి, అవునన్న,
ఇక కాకపోతే దేవతలల్లో ఫస్ట్ బోనం తీసుడు ఇవన్నీ చేసుడు అయితే ఎత్తుంటారు.
అవునన్న,
ఇప్పుడు బోనాల పాటలు ఏమన్నా అట్లాంటివి అత్తయ్య?
అత్తయ్య అన్న. లస్కరు తల్లో లస్కరు తల్లి, ఇసుక ఒత్తరాలది నీ జాతర తల్లో, ఇక ఆషాఢంలో ఈ ఆషాఢంలో, ఆషాఢంలో ఈ ఆషాఢంలో అదిరేటి బోనాలు అమ్మ తల్లో, ఆషాఢంలో ఈ ఆషాఢంలో అదిరేటి బోనాలు అమ్మ తల్లో, ఇక కర్రే కోడి కనుము కట్నం కావడి బియ్యం తల్లో నీకు జోడు బోనం ఒడి బియ్యం బెల్లం శాఖ బంగారు తల్లు, యాటా పోతుల జడతా దండము నీకే పెడతా, యాటా పోతుల జడతా దండము నీకే పెడతా, ఘటము కుండలే గండ దీపమే యాపారిల్లల దండ నీ మెడ నిండా, నిమ్మకాయలే నిలువెత్తు మాలలే శివశక్తులాటలే నీ గుడిలోన, సవ్య నవ్వుల స్వామి సక్కనైన మా తల్లి లస్కరు తల్లో లస్కరు తల్లి, ఇసుక తెరాలది నీ జాతర తల్లో.
ఊళ్ళే కళ్ళు బిల్లు అంతా మంచిగా గమ్మత్ గమ్మత్ తాగుకుంటా మంచిగా పొలం పనులు చేసి కష్టపడి చేసి ఇంత రాత్రితో సుక్కేస్తారు.
అవునన్న.
అట్లేమన్నా నీకు అలవాటు ఉందా?
అన్న నాకు అట్లాంటి అలవాటు లేదన్న, అలవాటు లేదు.
అలవాటు లేవు. కళ్ళు తాగవు.
కళ్ళు దాగా అయితే స్ప్రైటు థమ్సప్ అంతే.
మరి ఏం తాగుతావే? సంసారి కేసెలా తాగుతావు నువ్వు.
అంతే అందరితోని.
ఆహా, గమ్మత్తున్నది నీది.
చిన్నప్పటి నుంచి నాకు అట్లాంటి అలవాటు లేదు.
అట్లాంటి ఏవి లేవు.
లేదు లేదు.
ఈ తెల్లగళ్ళు నీరా అవి కూడా తాగవా?
జాగా అవి కూడా దాగా
అయ్యో, కానీ కళ్ళు మీద గమ్మతి పాట పాడతావని తెలిసింది నాకు.
అన్న పాడతాన్న.
పాడతావా?
అవునన్న పాడతా అన్న,
ఒకటి పాడదాం మరి. నీకు కళ్ళు అంటే ఇష్టం లేదు కానీ కళ్ళు మీద పాటలు పాడతావు.
పాట పాడతా కళ్ళ ఉన్నది
ఆహా, సరే అన్న, మా r telugu ప్రేక్షకుల కోసం ఒక కళ్ళు మీద గమ్మతి పాట.
అన్న. అన్న పాడదాం.
సరే అన్న.
పానకం సుర పానకము ఈత కల్లురా, దేవాతి దేవుడు శంకరుడి చిన్న జల్లురా, పానకం సుర పానకము ఈత కల్లురా, దేవాతి దేవుడు శంకరుడి చిన్న జల్లురా, పుట్ట మీది గట్టి చెట్టు నాకు పాము దాగిన కళ్ళు బొట్టు, పుట్ట మీది గట్టి చెట్టు నాకు పాము దాగిన కళ్ళు బొట్టు, మోతుకాకి దెంపి పట్టు ఏడేడు లోకాలు కనుకుంటే బొట్టు, మోతుకాకు దెంపి పట్టు ఏడేడు లోకాలు కనుకుంటే బొట్టు, ఎక్కిందంటే దిగనంటూ నీకు ఎక్కిందంటే దిగనంటూ నిన్ను ఏడిపించు నూర కళ్ళు, పానకం సుర పానకము ఈత కల్లురా, దేవాతి దేవుడు శంకరుడి చిన్న జల్లురా, పానకం సుర పానకము ఈత కల్లురా, దేవాతి దేవుడు శంకరుడి చిన్న జల్లురా.
మంచి మంచి పాటలు పాడుతున్నావు. చిన్నగా ఉన్నప్పటి నుంచి పాటలు వినుకుంటా పెరిగినావు.
అవునా?
గమ్మతి గమ్మతి ఉన్నది నీ ముచ్చట, నీ పాట.
అందరూ మెచ్చాలి కదా అన్న, జనం మెచ్చాలని చెప్పే కదా.
మెచ్చుతారన్న మా వాళ్ళు అందరు మెచ్చుతారు,
అందరు మన ఛానల్ అందరూ ఎక్కువ అందరు చూడాలి అట్లా.
చూస్తారు, అందరు చూస్తారు. మీ దోస్తులందరికీ కూడా నువ్వు షేర్ చేయాలా, మీ చుట్టాలకు దోస్తులకు అందరికీ.
అదే చేద్దాం, అందరికి చేద్దాం అన్న, చేద్దాం, అందరు చేద్దాం.
దోస్తులు బాగా మంది ఉన్నారా నీకు?
దోస్తులు బాగా మంది ఉన్నారు, ఇంకా పాడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మేము పరిచయం చేస్తా మనం.
ఆహా,
ఎందుకంటే ఒకసారి ఇలా మనం ఒకసారి వచ్చినామంటే వాళ్ళకి అందరు కూడా రప్పిస్తా, అందరూ వస్తారు, పాడటానికి వస్తారు.
నువ్వు కనబడ్డాక అల్లం కూడా తీసుకొద్దాం.
అలా కూడా తీసుకొద్దాం.
బాగా పానపానం దోస్తులు ఉంటారా ఇప్పుడు?
అందరు ఉంటారు. 30-35 ఏళ్ళ నుంచి ఒకే ఫీల్డ్ ఉన్నాం కదా, అందరం ఉంటాం.
ఆహా, అందరు దోస్తులు అన్నట్టు గమ్మత్ గమ్మత్ ఉన్నారు.
అంత దగ్గర దగ్గర వాళ్ళు అంత దగ్గర దగ్గర ఉంటారు.
మంచి చెడ్డకు అన్నిటికీ ఉంటారు.
అన్నిటి వానికి వస్తారు.
ఆహా, ఈ దోస్తాని మీద ఎంత చెప్తున్నా కదా, ఒక దోస్తు పాట వాడే మరి.
అన్న. అన్న ఓకే అన్న, పాడదాం అన్న.
ఓకేనా? సరే అన్న.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. తప్పటడుగులు వేసినప్పుడు పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయముకై నిలిచినప్పుడు అసవులొలిపి చూపినప్పుడు, ఆశయముకై నిలిచినప్పుడు అసవులొలిపి చూపినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలల చిక్కిన ఎగిరిపోయిన పావురాలై, బోయవాని వలల చిక్కిన ఎగిరిపోయిన పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా.
అన్న, దోస్తాని గురించి గమ్మత్ గమ్మత్ వాడినావు.
అవునన్నా.
ఇప్పుడు ఇక లాస్ట్ ముచ్చట ఏంటంటే మా r telugu ప్రేక్షకుల కోసం ఏమైనా చెప్తావా?
అన్న చెప్తా అన్న.
అన్న ఒక మాట చెప్పు ఇక.
R telugu ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు. ఇది ఒక ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే పల్లెలు ఉన్న పాటలన్నీ వెలికి తీసుకొస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు వాళ్ళందరూ. కాబట్టి అందరూ ముందుకొచ్చి ఇది ఒక ఛానల్ను ఎక్కువ ఎక్కువ మంది చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అన్న.
Thank you అన్న, thank you అన్న.
చూసారు కదా, ఈ వారం ఈ అన్నతోటి మన పల్లె పాటల పల్లకి. మరో వారం మరో కళాకారుతో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి R Telugu.
అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఛానల్ యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you, thank you అన్న.
Thank you, thank you అన్న.